రాబోయే 5 సంవత్సరాల కాలంలో అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న శాసనసభ్యుడిగా, మీ యొక్క లోక్సభ సభ్యుడిగా ఎన్నికైతే, మీరు ఎంపిక చేసుకుంటే మేము ఏం చేస్తామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేయాలి. ఎన్ని విషయంలో మొట్టమొదట చేసేటటువంటిది మీ యొక్క శాసనసభ్యుడు ఏవైతే రౌడీజం చేశాడో, ఏ విధంగా రౌడీజం చేసి భూ కబ్జాలు ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకున్నాడో, ప్రైవేటు భూముల్ని ఆక్రమించుకున్నాడో వాటిని తీసి ప్రభుత్వానికి అప్పగించడం మొట్టమొదటి బాధ్యత. నెల్లూరు ప్రజలకి రౌడీజం అన్నటువంటిది నచ్చదు. మీ యొక్క ఎమ్మెల్యే శాసనసభ్యుడు ఒక చోటా రౌడీగా తయారయ్యాడు. 10 సంవత్సరాల్లో అతను ఆర్జించినటువంటి సొమ్ము లక్షల కోట్ల రూపాయలకు మించిందన్నటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. నిగర్వి సాధారణమైనటువంటి వ్యక్తి, ఎటువంటి అహంభావం లేకుండా ప్రజాసేవయే తన కర్తవ్యంగా భావించి ఎక్కడా కూడా అవినీతికి పాల్పడకుండా, భూ కబ్జాలకు పాల్పడకుండా మీ యొక్క సమస్యల్ని పరిష్కరించేదానికి శాసనసభ్యుడిగా అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న పోటీ పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నని లోక్సభ సభ్యుడిగా నేను ఈ యొక్క నెల్లూరు పార్లమెంటు అభివృద్ధికి అహర్నిశాలు అన్నతో కలిసి మీలో ఒకటిగా, మీలో మీ కుటుంబ సభ్యుడిగా అహర్నిశాలు కష్టపడి పనిచేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. దీని గురించి భయపడవలసిన అవసరం లేదు. త్వరలో జైలుకు పోతాడు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. పబ్లిక్గా చాలా మందిని బెదిరిస్తా ఉన్నాడట. ఆ బెదిరింపేదో చిన్న చిన్న వాళ్ళని, కూలి పనులు చేసుకునే వాళ్ళని, సాధారణ వ్యక్తుల్ని, పేదల్ని బెదిరించేదానికన్నా అదేదో నన్ను బెదిరించమని నేను చెప్పి చెప్తా ఉన్నాను. రౌడిజం అంటే పేదవాళ్ళ మీద రౌడిజం చేసేది కాదు. తను ఏదైనా చేయాలనుకుంటే ఓపెన్ గా సవాల్ చేస్తా ఉన్నా, శ్రీధర్ రెడ్డి రా చూసుకుందాం రా అని చెప్తా ఉన్నా. అతను చెప్తా ఉన్నాడు, నేనేదో విశాఖపట్నంలో రౌడీజం చేసి వచ్చానంట. నేనెక్కడా రౌడీజం చేయలేదు. న్యాయబద్ధంగా ఎవరైతే ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నారో ఆ ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకున్న వాళ్ళ దగ్గర నుంచి తీసి మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి విశాఖపట్నంలో అప్పగించడం జరిగింది. అదేవిధంగా నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, Kotamreddy Sridhar Reddy గారి ఇంకొకతను ఉన్నాడు రూప్ కుమార్ అని, వాడు కానీ ఎవరైనా కూడా ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడి పేదలను హింసించి భూ ఆక్రమణలకు పాల్పడి రౌడీజం చేసి ఈ చిల్లర రౌడీజం ఎవరైతే చేశారో వారికి తగిన విధంగా బుద్ధి చెప్తాం, వాళ్ళకి చట్టపరంగా లోపల వేస్తామని తెలియజేస్తా ఉన్నా. రాబోయే 5 సంవత్సరాల కాలంలో మనం హౌసింగ్ బోర్డు ప్రాంతంలో పెండింగ్ ఉన్నటువంటి రోడ్లు, డ్రైన్ నిర్మాణం అన్నగారు చేపట్టి పూర్తి చేస్తారు. విద్యుత్ ఓవర్లోడ్ సమస్య హౌసింగ్ బోర్డు కాలనీలో ప్రస్తుతం విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల కెపాసిటీని పెంచి ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తారనని నేను సభాముఖంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. రాబోయేటటువంటి ఇక హౌసింగ్ బోర్డు సెంటర్ వరకు డబుల్ రోడ్డు నిర్మాణం రాబోయే 5 సంవత్సరాల కాలంలో చేపడతామని మీకు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇందిరమ్మ కాలనీల మురుగునీటి కాలువల డ్రైన్లు సమస్య తక్షణ పరిష్కారానికి అన్నగారు ప్రభాకర్ రెడ్డి అన్నగారు ప్రాధాన్యత ఇస్తారన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. హౌసింగ్ బోర్డు గొలగమూడి రోడ్లో వీధి దీపాలు ఏర్పాటు చేయిస్తామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ డివిజన్లో ఒక హై స్కూల్ నిర్మాణానికి 2 ఎకరాల భూమి అందుబాటులో ఉంది, పాఠశాల నిర్మాణం త్వరలో చేపడతామన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. కల్లూరుపల్లి గ్రామంలో షెడ్యూల్ కులాల వారికి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, షెడ్యూల్ కులాలంటే దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, వీళ్ళకి ఒక కమ్యూనిటీ హాల్ను నిర్మిస్తామన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి మీ అందరికీ కూడా తెలియజెప్పాలి, నెల్లూరు పార్లమెంటుని దేశంలోనే ఒక మోడల్ పార్లమెంటుగా, అత్యున్నతమైనటువంటి పార్లమెంటు స్థానంగా, అభివృద్ధిలో అన్ని దేశంలో ఉండేటటువంటి అన్ని పార్లమెంట్లో ఒక అభివృద్ధి చెందినటువంటి పార్లమెంటుగా రూపుదిద్దాలి అన్నటువంటి సంకల్పంతో నేను అన్నగారు ఇక్కడి నుంచి పోటీ చేస్తా ఉన్నాం. మీ అందరి సహకారం కోరుతా ఉన్నాం, మీ అందరి ఆశీస్సులు కోరుతా ఉన్నాం. మీ ఆశీస్సులుంటే తప్పకుండా ఏదైనా సాధించగలమన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. యువతకి ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహించి దేశంలో ఉండేటటువంటి ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా ఇక్కడ పిలిచి ఉద్యోగ అవకాశాలకి మనం కల్పిస్తాము అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క నెల్లూరుకి మొత్తం ఆల్రౌండ్గా మొత్తం ఔటర్ రింగ్ రోడ్డుని నిర్మిస్తామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. నెల్లూరు పట్టణం నుంచి చాలా మంది కాంట్రాక్టర్లు కానీ, ధనవంతులు కానీ ఇతర దేశాలకి, ఇతర రాష్ట్రాలకి, హైదరాబాద్కి, బెంగళూరుకి, చెన్నైకి వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేసి అక్కడ వ్యాపారాలు చేయడం జరుగుతుంది. ఇక మీదట దానికి ఫుల్ స్టాప్ పెట్టి నెల్లూరుని ఇండస్ట్రియల్ హబ్గా చేయాలి. మనమందరం కష్టపడి ఒకటే సాధించాలి. నెల్లూరుని పారిశ్రామికంగా, పారిశ్రామిక రంగంలో, సేవా రంగంలో, వ్యవసాయ రంగంలో, అన్ని రంగాల్లోనూ నెల్లూరుని ముందంజలో ఉండేటట్టుగా మనం చూసుకోవాలి. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, మీరు మిగతా ప్రాంతాలతో నెల్లూరులో ఉండేటటువంటి వాళ్ళు రాజకీయంగా చైతన్యవంతులు అయినప్పటికీ కూడా ఇక్కడ నుంచి చాలా మంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వ్యాపారాలు చేస్తున్నప్పటికీ కూడా మిగతా ప్రాంతాలతో పోల్చి చూసుకుంటే అది విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, తిరుపతి కానీ వీటితో పోల్చి చూసుకుంటే నెల్లూరు వెనకబడి ఉంది. ఆ వెనకబాటుతనాన్ని మనం వెనక్కి పెట్టి, చరిత్రలోకి పెట్టి ముందు దీన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనని, దానికి మీ అందరి సహకారం కావాలనని మీ అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నా. నాకు లోక్సభ సభ్యుడిగా మీకు అవకాశం ఇవ్వండి. నెల్లూరుని ఒక సుందరమైనటువంటి క్లీన్ సిటీగా, క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా అభివృద్ధి చెందిస్తామనని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, మళ్ళీ మీరు నన్ను అన్నగారిని గెలిపించినట్లయితే విజయోత్సవ సభకు మళ్ళీ మీరు మమ్మల్ని ఆహ్వానించాలనని మనసారా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం. చాలా చాలా ధన్యవాదాలు.
Please subscribe Dot News.